ఎంతమంది ఇప్పుడు వరకు చదివారు? నేను గత వారంలో చెప్పాను కదా చదవాలి అని. చదివారు ఎవరైనా? సో వచ్చే వారం ఖచ్చితంగా 11వ అధ్యాయాన్ని మీరు చదవండి. అంటే చదువుతూ ఉన్నప్పుడే మనం క్రొత్త విషయాలను దేవుడు మనకు తెలియజేస్తాడు. అక్కడ ఏ ఉద్దేశం అయితే ఉందో ఆ ఉద్దేశాన్ని తెలియజేస్తాడు. కాబట్టి మనం ఈరోజు మరి 34 నుంచి 48 వచనాలు ఒక్కొక్క వచనాలుగా మనం తెలుసుకుందాం. మరలా చెబుతున్నాను, అపోస్తుల కార్యం గ్రంథం దీని చరిత్ర 30 నుంచి 36 సంవత్సరాల చరిత్ర, ఆది సంఘపు చరిత్ర. అలాగే అపోస్తులైన పౌలు మిషనరీ యాత్ర దీనిలోనే ప్రారంభమైంది. ఇవన్నీ అపోస్తుల కార్యంలో ఉన్నాయి. కాబట్టి మనం సంఘంగా చాలా విషయాలు దీనిలో మనం నేర్చుకోవచ్చు. కాబట్టి మీరు అపోస్తుల కార్యాన్ని ఆ గ్రంథాన్ని మీరు చదవండి. వచనాలుగా, అధ్యాయాలుగా విడివిడిగా మీరు చదవండి, మనకు అర్థమవుతుంది. మరి అపోస్తుల కార్యం 10వ అధ్యాయంలో ఎవరెవరి గురించి మనం వింటూ ఉన్నాం అంటే కొర్నేలి గురించి, పేతురు గురించి, అన్ని జనుల మీద పరిశుద్ధాత్మ పొందిన విధం గురించి. మరి ఆ పేతురికి కూడా దేవుడు ఒక చక్కటి దర్శనాన్ని ఇచ్చాడు. ఆ దర్శనం గురించి ఇప్పటి వరకు పేతురు యూదులకే ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు అని అనుకున్నాడు. అపోస్తుల కార్యం 10వ అధ్యాయం 36వ వచనం చాలా ప్రాముఖ్యమైన ఆ స్టేట్మెంట్ ఏమి ఇచ్చాడంటే, యేసుక్రీస్తు అందరికీ ప్రభు, అందరికీ ప్రభు అనే ఒక స్టేట్మెంట్ ఇచ్చేసాడు పేతురు. కాబట్టి మనం ఈ 10వ అధ్యాయంలో చాలా ప్రాముఖ్యమైన విషయాలు మనం చూస్తూ వస్తున్నాం. పేతురు కొర్నేలి యొక్క ఇంటికి వెళ్ళాడు. పేతురు రాగానే కొర్నేలి సాష్టాంగ నమస్కారం చేశాడు, కాళ్ళ మీద పడ్డాడు. పేతురు అంటున్నాడు, సహోదరుడా, నేను కూడా నరుడనే అని చెప్పి లేపిన తర్వాత అసలు నన్ను ఎందుకు పిలిచావు, కారణం ఏంటి అని అడిగితే జరిగిన విషయాన్ని కొర్నేలి చెప్పాడు. తర్వాత లోనికి వెళ్ళే వారికి ఆ ఇంట్లో చాలామంది వాళ్ళ స్నేహితులు, ఇరుగు పొరుగు వారు అందరినీ పిలిచి ఉంటాడు. ఇప్పుడు ఆయన మాట్లాడటం ప్రారంభిస్తున్నాడు. ఆయన నోరు తెరిచి మాట్లాడటం అనేది ప్రారంభించాడు. 34వ వచనం ఆయన ఏమని ప్రారంభించాడంటే, దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను. దేవుడు పక్షపాతి కాదు, దేవునికి పార్షియాలిటీ లేదు, విభేదం లేదు, వాళ్ళని ఒక రకంగా వీళ్ళని ఒక రకంగా చూసే మనస్సు లేదు. అది నేను గ్రహిస్తున్నాను ఇప్పుడు. దానికి నిన్న దేవుడు నన్ను దర్శించిన విధానం, చూపించిన ఆ దర్శనం.
దేవుడు అందరినీ ఒకే రకంగా ప్రేమిస్తున్నాడు. ఆయన ఏమాత్రము పక్షపాతి కాదు. 35వ వచనం ఏమంటుంది? ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకుని వానిని ఆయన అంగీకరించును. ప్రతి జనము అంటే భూమి మీద ఎవరినైనా, ఏ జనమైనా, ఏ జాతి అయినా, ఏ దేశమైనా వారందరూ దేవునికి భయపడి నీతిగా నడుచుకుంటే, అంటే నీతిగా అనే మాట మీరు యేసుక్రీస్తును అంగీకరిస్తేనే ఇక్కడ అర్థం చేసుకోవాలి మీరు. ఏ మనిషి అయినా నీతిమంతుడు కావాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తును అంగీకరించాలి. యేసుక్రీస్తుని అంగీకరించినప్పుడే అతడు నీతిమంతుడుగా తీర్చబడతాడు. ఈ భూమి మీద ఏ వ్యక్తి అయినా, అది ఏ ప్రాంతమైనా, కొండ ప్రాంతమైనా, సిటీ అయినా, పల్లెటూరైనా, భాష వచ్చిన వారైనా, భాష రాని వారైనా, దేవునికి భయపడి ఆయన యందు విధేయతగా నడుచుకుంటే ఖచ్చితంగా వారిని ఆయన అంగీకరిస్తాడు. ఆయన అంగీకరిస్తాడు. చూడండి ఒకసారి రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం ఏమని రాసి ఉంటుందో ఒకసారి చూద్దాం. కొద్ది స్పీడ్గా మీరు ఈ రెఫరెన్స్లు తీయండి. రోమీయులకు రాసిన పత్రిక 2:13.
ధర్మశాస్త్రము వినువారు
ధర్మశాస్త్రము వినువారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు గాని ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించువారే నీతిమంతులుగా ఎంచబడతారు.
దేవుని దృష్టికి నీతిమంతులు కారు గాని ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించువారే నీతిమంతులుగా ఎంచబడుదురు.
అనుసరించి ప్రవర్తించువారే. 22వ వచనం, అదే 2వ అధ్యాయం 22వ వచనం.
వ్యభిచరింపవద్దని చెప్పు నీవు వ్యభిచరించెదవా?
22వ వచనం, 2వ అధ్యాయము ధర్మశాస్త్రం
ధర్మశాస్త్రమందు అతిశయించు నీవు ధర్మశాస్త్రము మీరుట వలన దేవుని అవమానపరచెదవా?
సారీ 22 3:22. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 22వ వచనం.
అది యేసుక్రీస్తునందలి
యేసుక్రీస్తునందలి విశ్వాస మూలమైనదై నమ్ము వారందరికీ కలుగు దేవుని నీతి.
విశ్వాసమూలమైనదై నమ్ము వారందరికీ కలుగు దేవుని నీతి అయి ఉన్నది.
దేవుని నీతి. నీతి అనేది ఎక్కడి నుంచి వచ్చిందంటే యేసుక్రీస్తునందు విశ్వాసం.
యేసుక్రీస్తునందు విశ్వాసం. 10వ అధ్యాయం రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 12, 13 వచనాలు చదవండి.
యూదుడని గ్రీసు దేశస్థుడని భేదము లేదు.
యూదుడని గ్రీసు దేశస్థుడని భేదము లేదు, ఒక్క ప్రభువే అందరికీ ప్రభు అయ్యుండి తనకి ప్రార్థన చేయవారందరికీ కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు.
ఒక్క ప్రభువే అందరికీ ప్రభు అయి తనకు ప్రార్థన చేయు వారందరి ఎడల కృపచూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. ఎందుకనగా ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడు వాడు రక్షింపబడును.
ఎందుకనగా ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయవాడెవడు వాడు రక్షింపబడును. యేసు క్రీస్తుని అంగీకరిస్తేనే వాడు నీతిమంతుడు. అంటే యేసుక్రీస్తులో ఏముంది ఆ నీతి అంటే, లోక పాపములన్నీ ఆయన మోసాడు, లోక పాపములన్నీ ఆయన శిలువ మరణంలో కొట్టివేశాడు. ఆయన పాతి పెట్టబడినప్పుడు ఆయన మీదకి వచ్చిన ప్రతి పాపము పాతి పెట్టబడింది. ఇప్పుడు ఆయన పరిశుద్ధుడు, నీతిమంతుడుగా తిరిగి లేచాడు. ఎవరైతే ఆ శిలువ మరణమును నమ్ముతున్నారో ఆయన పునరుద్ధానాన్ని కూడా నమ్ముతున్నారు. ఆ పునరుద్ధానాన్ని నమ్మటం ద్వారా నీతిమంతులుగా తీర్చబడతారు. విశ్వాసం ద్వారా నీతిమంతులు. చూడండి, గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 28వ వచనం. 3వ అధ్యాయం 28వ వచనం.
ఇందులో యూదుడని గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు.
లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు, యేసుక్రీస్తునందు మీరందరూ ఏకమై ఉన్నారు.
యేసుక్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు.
అందరూ ఒకటే యేసుక్రీస్తులో. స్త్రీ అని పురుషుడని, ఆ దేశం ఈ దేశం అని ఏ భేదం లేదు ఆయన దగ్గర. అందరినీ ఆయన నీతిమంతులుగా తీర్చాడు. అందరినీ నీతిమంతులుగా తీర్చిన దేవుడు ఆయన. మనుషుల మీద ఉన్న ప్రతి పాపాన్ని ఆయన భరించాడు. సిలువ రక్తము ద్వారా ఆ పాపమును కొట్టివేశాడు. హల్లెలూయా. చూడండి ఒకసారి ఎఫెసీయులకు రాసిన పత్రిక 2:13. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2.
అయినను మునుపు దూరస్తులైన మీరు
మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్థులమై ఉన్నాం.
ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్తులై ఉన్నారు.
ఒకప్పుడు అపరాధులు, పాపం ఉంది, దానివల్ల దేవునికి దూరం అయిపోయారు. ఇప్పుడు యేసుక్రీస్తు రక్తము ద్వారా సమీపస్తులుగా మారారు, దగ్గర వారిగా మారిపోయారు. దేవునికి మహిమ కలుగును గాక. వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, ఆయనకు భయపడి నీతిగా నడిచే ప్రతి ఒక్కరంటే యేసుక్రీస్తుని అంగీకరించిన అందరూ ఆయన దగ్గర తీసుకుంటాడు. ఆయన అంగీకరిస్తాడు. నా బిడ్డలు, నా కుమారులు, నా కుమార్తెలని అంగీకరిస్తాడు. 36వ వచనం, యేసుక్రీస్తు అందరికీ ప్రభు, ఆయన ద్వారా దేవుడు సమాధానకరమైన సువార్తను ప్రకటించి ఇశ్రాయేలుకు పంపిన వర్తమానము మీరు ఎరుగుదురు. యేసుక్రీస్తు అందరికీ ప్రభు. He is Lord of all. అందరికీ ఆయన దేవుడు. కొందరు అంటారు యేసుక్రీస్తు మా దేవుడు కాదు, ఆయన ఇంగ్లీష్ వాళ్ళ దేవుడు కాదు, అందరికీ దేవుడు ఆయన. ఇప్పుడు మనం విన్నాం కదా, ఏ భేదం లేదు, అందరికీ ప్రభు అయి ఉన్నాడు ఆయన. ఆయన అంగీకరిస్తే ఉచితంగా నీతిమంతులుగా తీరుస్తున్నాడు ఆయన. ఆయనకి భూమి అందంతటా ఆకాశమందును అధికారం ఉంది ఆయనకి. హల్లెలూయా. చెప్తాడు కదా ఆయన తిరిగి లేచిన తర్వాత మత్తయి సువార్త 28వ అధ్యాయం 18వ వచనంలో ఏం చెబుతాడు ఆయన? ఏం చెబుతాడు చూడండి.
అయితే యేసు వారి యొద్దకు వచ్చి పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇవ్వబడి ఉన్నది.
అయితే వచ్చి పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇవ్వబడి ఉన్నది. అన్నిటి మీద నాకు అధికారం ఉంది, నేనే అందరికీ ప్రభు అయి ఉన్నాను. హల్లెలూయా. అందరం చెప్దాం హల్లెలూయా. ప్రకటన గ్రంథం 17వ అధ్యాయం 14వ వచనం ఒకసారి చదవండి. ఆయన
మీరు గొర్రె పిల్లతో యుద్ధము చేతురు గాని గొర్రె పిల్ల ప్రభువులకు ప్రభువును
గొర్రె పిల్ల ప్రభువులకు ప్రభువును రాజులకు రాజునై ఉన్నందున
రాజులకు రాజునై ఉన్నందున తనతో కూడా ఉండిన వారు పిలువబడిన వారై ఏర్పరచబడిన వారై నమ్మకమైన వారై ఉన్నందునను ఆయన ఆ రాజులను జయించును.
ఆయన ప్రభువులకు ప్రభు, రాజులకు రాజై ఉన్నాడు. హల్లెలూయా. యేసుక్రీస్తు ఎవరు? ప్రభువులకు ప్రభు, రాజులకు రాజు. యేసుక్రీస్తుకి ఆకాశమందును భూమి అందును సర్వాధికారం ఉంది. అందుకే పేతురికి ఆ విషయాన్ని తెలియజేస్తున్నాడు. పేతురు చక్కటి స్టేట్మెంట్ ఇస్తున్నాడు, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. హల్లెలూయా. ఇక్కడ 37 నుంచి 41 వచ్చిన వరకు మనం చూస్తే మీకు తెలుసు అనే పదం ఒకటి ఉంటుంది అక్కడ.
ఇప్పుడు యేసుక్రీస్తు మీకు తెలుసు, యోహాను బాప్తిసం ప్రకటించిన తర్వాత గలిలయ మొదలుకొని యూదయ అంతంతట ప్రసిద్ధమైన సంగతి మీకు తెలియను. ఎవరికి తెలుసు? కొర్నేలికి, వారితో పాటు వాక్యాన్ని వినటానికి కూడి ఉన్న వారందరికీ తెలుసు. కానీ దాన్ని చూసిన వారం, ఆ యేసుక్రీస్తు తిరిగిన వారం, ఆయన శిలువ మరణమును, ఆయన పునరుద్ధానమును, ఆయనతో పాటు కలిసి భోజనం చేసిన వారం మేము ప్రత్యక్ష సాక్షులం. హల్లెలూయా. పేతురు ఆ మాట అంటున్నాడు, యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చిన సంగతి మీకు తెలుసు, ఆయన సంచరించిన సంగతి మీకు తెలుసు, పరిశుద్ధాత్మ దేవుడు ఆయన్ని శక్తితో నింపిన సంగతి మీకు తెలుసు, ఆయన సాతాను చేత పీడింపబడిన వారిని విడిపించిన గొప్ప దేవుడు మీకు తెలుసు. అవన్నీ మీరు చూశారు, మీరు తెలుసుకున్నారు. కానీ మేమైతే చూసాం, ఆయన పునరుద్ధానాన్ని చూసాం, ఆయనతో పాటు కలిసి భోంచేసాం, దానికి మేము సాక్షులం. అంటే సువార్తను ఏ విధంగా చెబుతున్నాడు చూడండి, ఆ ఇంట్లో కూడి ఉన్న వారందరికీ. మీకైతే తెలుసు, కానీ మేమైతే ప్రత్యక్ష సాక్షులం. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, 42, 43 వచనాలైతే, ఇదియుగాక దేవుడు సజీవులకును మృతులకును న్యాయాధిపతినిగా నియమించిన వాడు ఈయనే అని ప్రజలకు ప్రకటించి దృఢ సాక్ష్యం ఇవ్వవలని మాకు ఆజ్ఞాపించాడు. ఆయన యందు విశ్వాసం ఉంచువాడెవడో వాడు ఆయన నామము మూలముగా పాప క్షమాపణ పొందునని ప్రవక్తలందరూ ఆయన గురించి సాక్ష్యం ఇచ్చుచున్నారని నేను ప్రవక్తలందరూ సాక్ష్యం ఇచ్చారు. ఒకసారి యేసుక్రీస్తు వారే జ్ఞాపకం చేస్తున్నాడు పునరుద్ధానుడైన తర్వాత. లూకా సువార్త 24:44 వచనంలో ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాడు చూడండి.
అంతటా ఆయన మోషే ధర్మశాస్త్రములోను ప్రవక్తల గ్రంథములలోను కీర్తనల్లోను నన్ను గూర్చి రాయబడిన
అంతటా ఆయన మోషే ధర్మశాస్త్రములోను ప్రవక్తల గ్రంథములోను కీర్తనలోను నన్ను గూర్చి వ్రాయబడిన అన్నీయు నెరవేరవలనని నేను మీ యొద్ద ఉండినప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరినవని వారితో చెప్పు.
అన్నియు నెరవేరవలెనని నేను మీ యొద్ద ఉండినప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరినవని వారితో చెప్పెను.
జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన పునరుద్ధరణ అయిన తర్వాత జ్ఞాపకం చేస్తున్నాడు. వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డారా, పేతురు ఈ విషయాలన్నీ మరలా వాళ్ళకి బోధిస్తూ ఉన్నాడు. ఆమేన్. అందరూ చెప్దాం హల్లెలూయా, హల్లెలూయా. ఈ విషయాలన్నీ జ్ఞాపకం చేస్తున్నాడు. ఇంత గొప్ప దేవుడు మీకు తెలుసు, కానీ మీరేం చేశారు? ఆయన సిలువ వేశారు. ఆ సిలువ వేయబడిన యేసుక్రీస్తుని తండ్రి అయిన దేవుడు పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ పునరుద్ధానుడిగా చేశాడు, తిరిగి లేపాడు. దానికి మేమే సాక్షులం, దానికి మేమే సాక్షులం. ధర్మశాస్త్రం అంతా ఎవరి గురించి చెప్తుంది? మోషే కాడి నుంచి ప్రవక్తలు కానీ కీర్తనల గ్రంథం కానీ యేసుక్రీస్తు గురించి చెప్తూ ఉంది. ఆ చెప్పబడినవన్నీ యేసుక్రీస్తులో నెరవేర్చబడినవి. అదొక మాట మరలా ఆయన పునరుద్ధారణ అయిన తర్వాత శిష్యులు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. వాక్యం వింటున్న ప్రియదేవుని బిడ్డలారా, ఈ మాటలన్నీ చెబుతూ ఉన్నప్పుడు వారు ఆసక్తితో విన్నారంట. హల్లెలూయా. వారు ఎక్కడ కూర్చున్నారు చెప్పాలి? ఎక్కడ కూర్చున్నారు? వినేవారందరూ ఎక్కడ కూర్చున్నారు? అదే గత వారం అన్నాం, మేము దేవుని ఎదుట కూర్చుని ఉన్నాము వినటానికి. హల్లెలూయా. మేము సిద్ధంగా ఉన్నాం దేవుని మాటలు వినటానికి అన్నారు. ఆసక్తితో వింటున్నారు పేతురు మాట్లాడుతుంటే. అది పేతురు స్వరం కాదు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క స్వరం. ఆమేన్. ఎప్పుడైతే పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్న వారందరి మీదకి పరిశుద్ధాత్మ దిగెను. హల్లెలూయా. ఆసక్తి అండి. ఇది ఈ సమయంలో మీరు ఏదో చక్కగా వినేస్తున్నారు. ఆసక్తితో వింటున్నప్పుడు దేవుని వాక్యం మన హృదయంలో మంట కలుగు చేస్తుందంట. ఆమేన్. ఆ అగ్ని, ఆ ఉజ్జీవం మన హృదయంలో కలుగు చేస్తుంది. ఇద్దరు శిష్యులు వెళుతూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు కలిసి మాట్లాడాడు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత అంటున్నాడు, ఆయన మనతో మాట్లాడుతున్నప్పుడు మన హృదయం మండలేదా అనుకుంటున్నారు. అంటే దేవుడు నిజంగా ఆయన స్వరంతో మాట్లాడుతూ ఉన్నాడు. మనలో ఆసక్తి కలిగి మనం వింటూ ఉంటే ఖచ్చితంగా పరిశుద్ధాత్మ దేవుడు మనలో పనిచేస్తాడు.
పేతురు మాటలు వింటూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ వారి మీద దిగిందంట. ఎప్పుడైతే వీళ్ళ మీద పరిశుద్ధాత్మ దిగినప్పుడు ఏ శక్తినైతే పొందుకున్నారో అదే శక్తిని అన్యులందరూ పొందుకున్నారండి. భాషలతో మాట్లాడుతున్నారు. పేతురు ఎంబటి అక్కడి నుంచి ఉప్పే నుంచి కొంతమంది వచ్చారు, సున్నతి పొందిన వారు. వారు ఆశ్చర్యంగా చూస్తున్నారు, ఏంది వీళ్ళందరూ పరిశుద్ధాత్మను పొందుకున్నారని ఆశ్చర్యంగా చూస్తున్నారు. పేతురుకు కూడా అర్థం కాలేదు. పేతురు అంటున్నాడు, మన వలే పరిశుద్ధాత్మ వరమును వీరు పొందుకున్నారు కాబట్టి వీరు నీళ్ళకి ఆటంకం కలగకుండా బాప్తిసానికి ముందుకు రావాలి, బాప్తిసం తీసుకోవాలి. హల్లెలూయా. బాప్తిస్వాన్ని పొందాలి వీళ్ళు అంటే వాళ్ళని ప్రోత్సహిస్తున్నాడు, పురికొల్పుతున్నాడు బాప్తిసం కొరకు. ఎందుకంటే 2వ అధ్యాయం అపొస్తలుల కార్యం 38వ వచనం ఏం చెబుతుంది ఒకసారి చూడండి. అపొస్తలుల కార్యం 2వ అధ్యాయం 38వ వచనం, పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరము పొందుదురు.
పేతురు, మీరు మారుమనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందుడి. అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరము పొందుదురు.
ఎప్పుడు? పేతురు ఏం చెప్పాడు? మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొందుకోండి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను పొందుకుంటారు అన్నాడు. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది? బాప్తిస్మం లేదు. వీరిలో ఉన్న ఆసక్తి పరిశుద్ధాత్మతో నింపబడే ఆసక్తి. హల్లెలూయా కదా. బాప్తిస్మం లేదు వీళ్ళకి, కానీ వీరు ఎంత ఆసక్తితో దేవుని వాక్యాన్ని వింటున్నారు. ప్రియ సహోదరుడా సహోదరి, ఈ ఆసక్తి నీలో ఉందా? తెలిసిందేగా బైబిల్ అనుకుంటున్నామా? చాలామంది కొన్ని కొన్ని విషయాలు ఇలాగా ఆలోచిస్తారు. ఏముంటాయి అండి, ఏముంటాయి లోకంలో? ఎప్పటిలాగేగా కొన్ని సుఖాలు, కొన్ని దుఃఖాలు, కొన్ని నిట్టూర్పులు, ఇదే కదా జీవితం, ఇదే కదా లోకం అంటారు. ఇదే విధంగా దేవుని వాక్యాన్ని కూడా కొందరు ఎలాగని అనుకుంటున్నారు. ఏముంది వాక్యంలో? వాక్యంలో దేవుని యొక్క శక్తి ఉందండి. ఆమేన్. అందరం చెప్దాం హల్లెలూయా. అందుకే భక్తులు రాశారు కదా, నీ వాక్యమే నన్ను బాధలలో నెమ్మది నీచెను, నీ వాక్యమే నన్ను బ్రతికించును, బాధలలో నెమ్మది నీచును. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. నీ వాక్యమే నన్ను బ్రతికించును, బాధలలో నెమ్మది నీచెను. అవునండి, దేవుని పాదాల దగ్గర కూర్చుని ఆసక్తితో ఆశతో అనుసరించాలి, ఖచ్చితంగా పాటించాలని వాక్యాన్ని వింటే ఆ వాక్యం మనల్ని బ్రతికించింది, మనల్ని ఉద్యోగపరిచింది. ఇక్కడ అన్యులు బాప్తిస్మమే లేదు, కానీ వారి మీదకి ఏమొచ్చింది? పరిశుద్ధాత్మ దిగి వచ్చింది. ఆమేన్. పరిశుద్ధాత్మను పొందుకుని భాషలతో మాట్లాడుతుంటే సున్నతి పొందిన వారు ఉపయోగించి పేతురుతో వచ్చిన స్నేహితులు ఆశ్చర్యపోతున్నారు, ఇదేంది, ఇదేంది, ఏంటి ఈ శక్తి అని. ఒకసారి చూడండి, అపోస్తుల కార్యం 8వ అధ్యాయం 16వ వచనం. అక్కడేం రాయబడింది చూడండి. అపోస్తుల కార్యం 8వ అధ్యాయం 16వ వచనం.
అంతకుముందు వారిలో ఎవని మీదను ఆయన దిగి ఉండలేదు.
వారిలో ఎవని మీదను ఆయన దిగి ఉండలేదు.
వారు ప్రభువైన యేసు నామమున బాప్తిస్మం మాత్రం పొంది ఉండిరి.
వారు ప్రభు అయిన యేసు నామమున బాప్తిసం మాత్రము పొందారు. కొందరు బాప్తిసం మాత్రం పొందారు, కానీ పరిశుద్ధాత్మ తెలియదు. పేతురైతే ఏమన్నాడు? మీరు బాప్తిస్మ పొందిన తర్వాత పరిశుద్ధాత్మను పొందుకుంటానన్నారు. ఇక్కడ బాప్తిసం అయితే పొందారు, పరిశుద్ధాత్మ తెలియదు. కానీ ఇక్కడైతే వాక్యాన్ని ఆసక్తితో వింటున్నప్పుడు ఏమైంది? పరిశుద్ధాత్మను పొందుకున్నారు. హల్లెలూయా. ఏమండి, ఇది ఏంటంటారు? వినేవారిలో ఉన్న ఆసక్తి. వారు ఆసక్తితో విన్నారు, దాన్ని అంగీకరిస్తూ విన్నారు. నిజమే కదా, మా చుట్టే ఉన్నాడు, మాతోనే ఉన్నాడు, ఇవన్నీ తెలిసినా కానీ మేము ఆయన అంగీకరించలేదు అని వారి హృదయం గుచ్చుకుంటుంది. వారు అంగీకరిస్తున్నారు. వారి హృదయంలో నజరేయుడైన యేసుక్రీస్తు ఈ లోకంలోకి వచ్చాడు, కానీ ప్రజలు నిరాకరించారు అనే సత్యాన్ని వారు గ్రహిస్తూ ఉన్నారు. ఎస్, ఆయనే దేవుడు. ధర్మశాస్త్రం ఆయన గురించి చెప్పింది, కీర్తన గ్రంథం ఆయన గురించే చెప్పింది, ప్రవక్తలు ఆయన గురించే చెప్పారు. నిజమే, యేసుక్రీస్తే దేవుడు. హల్లెలూయా. ఈ మాట వారు అంగీకరిస్తున్నారు, హృదయంలో ఒప్పుకుంటున్నారు, విశ్వాసం ఉంచారు.
వెంటనే వారు పరిశుద్ధాత్మ అనే శక్తిని పొందుకున్నారు. పేతురు అంటాడు, నీళ్ళకు ఆటంకము కలుగుకున్నట్లు దయచేసి మీరందరూ బాప్తీసాలు తీసుకోండి. ఆ తర్వాత కొర్నేలి ఇంటి వారు, కొర్నేలి అందరు కలిసి పేతురుని అంటున్నారు, అయ్యా కొద్ది దినాలు మాతో ఉంటావా, కొద్ది దినాలు మాతో ఉంటావా, ఇంకా మాకు కొన్ని విషయాలు మీరు చెప్పాలి. మీరు మాట్లాడుతున్నప్పుడు మా హృదయాలు తెరవబడుతున్నాయి, మా కళ్ళు తెరవబడుతున్నాయి, సత్యం మా హృదయంలోకి వెళుతుంది, ఇంకా కొన్ని దినాలు ఉంటావా అని పేతురుని కొన్ని దినాలు అక్కడ ఉంచుకున్నారట. వాక్యం వింటున్న ప్రియదేవుని బిడ్డ, మరి నీ నా పరిస్థితి ఎలా ఉంది ఈరోజు? వాక్యం వినటానికి ఆసక్తి చూపుతున్నావా? కొందరు వాక్యం అంటేనే కష్టం. దేవుని వాక్యం రెండు అంచులు కలిగిన ఎటువంటి వాడిగల ఖడ్గము కంటే పదునైనది. ఆమేన్. అది నువ్వు ఆసక్తితో ఉంటే నీ మూలుగులోకి చొచ్చుకుని పోతుందంట. అది నీ కీళ్ళలో ఆ విభజించుమత్తుకు. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 12వ వచనంలో ఆ మాట చదువుకుని మనం ముగించుకుందాం. హెబ్రీ 4:12.
ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము కలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగును విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది.
ఎందుకనగా దేవుని వాక్యం సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగును విభజించునంత మట్టుకు దూరుచు హృదయము యొక్క తలంపులను ఆలోచనను శోధించుచున్నది. ఇది దేవుని వాక్యం. దేవుని వాక్యం ఎక్కడెక్కడ పనిచేస్తుందో నువ్వు ఆసక్తితో వింటే, జస్ట్ లైక్ దట్గా చూసి పై పైన చెవులతో వింటే పనిచేయదు. హృదయం తలంపులు మూలుగులను విభజించినంత మట్టుకు దూరుతుందంట. నీ మనస్సును, మనస్సాక్షిని మార్చివేస్తుంది. హల్లెలూయా. ఇలాగ నమ్మి వారు వాక్యాన్ని విన్నారు, వారు పరిశుద్ధాత్మ యొక్క శక్తిని పొందుకున్నారు. ఇలాగ నమ్మి మనం వాక్యాన్ని వినాలి. నిరంతరము బలాన్ని పొందుకుంటాం, శక్తిని పొందుకుంటాం.
మనం ఎప్పుడైతే శక్తిని పొందుకుంటామో మన చుట్టుపక్కల వారిని మనం ప్రభావితం చేయగలుగుతాం. మనం ఎప్పుడైతే శక్తిని పొందుకుంటామో నీతిమంతులుగా జీవించడానికి ఆ శక్తిని చూపిస్తాం. సో అటువంటి శక్తితో నీవు నేను నింపబడాలి. ఈ భూమిని తలకిందులు చేయవారిలో నీవు నేను కూడా ఉండాలి. ఇట్టి కృప ప్రభువైన యేసుక్రీస్తు వారు మనందరికీ కలుగు చేయనుగాక.